నాయుడుపేట పట్టణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో స్థానిక ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని మంత్రి గారికి శుభాకాంక్షలు తెలియజేశారు. నాయుడుపేట మున్సిపల్ బొల్లకాయల విజయ్ కుమార్, కొప్పాల సుబ్రహ్మణ్యం, రంగినేని కిష్టయ్య, చెంచు కృష్ణయ్య, మధురెడ్డి తదితరులు ఈ వేడుకల్లో పాల్గొని మంత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకున్నారు. వివిధ సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించి పేదలకు అన్నదానం చేశారు. మంత్రి గారికి శుభాకాంక్షలు తెలియజేసేందుకు పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు. విజయ్ కుమార్ మంత్రి గారి సేవలను కొనియాడుతూ కార్యకర్తలు, అభిమానులు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ మంత్రి సత్యకుమార్ రాష్ట్ర అభివృద్ధికి చేస్తున్న కృషిని ప్రశంసించారు.
మా ఆత్మీయ సోదరులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు సత్యకుమార్ యాదవ్ గారు నేడు జన్మదిన సందర్భంగా నాయుడుపేటలో కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సత్యకుమార్ గారు చిన్న వయసులోనే, విద్యార్థి దశలోనే అనేక ఉద్యమాల్లో పాల్గొని ఏబీవీపీలో చురుకైన పాత్ర పోషించారు. అతని చురుకుదనాన్ని మెచ్చుకొని నాయుడు గారి దృష్టి ఆయన మీద పడి నాయుడు గారికి వ్యక్తిగత కార్యదర్శిగా నియమించుకోవడం జరిగింది. ఆనాటి నుంచి సెంట్రల్ మినిస్టర్ గా ఉన్నా కూడా నాయుడు గారికి పిఎస్ గా, ఓఎస్డీగా, ఉపరాష్ట్రపతికి వెళ్ళినా కూడా ఓఎస్డీగా నియమించడం జరిగింది. మోడీ గారు, అమిత్ షా గారి పిలుపు మేరకు సత్యకుమార్ గారు ఉపరాష్ట్రపతి ఓఎస్డీగా ఉన్న సత్యకుమార్ గారు రాజీనామా చేసి పార్టీలో రావడం జరిగింది. బీజేపీ జాతీయ కార్యదర్శిగా మొట్టమొదటిసారి ఎన్నుకోబడింది. ఇప్పటికి 3 సార్లు జాతీయ కార్యదర్శిగా నిలబడ్డారు. నెక్స్ట్ వైసీపీ గెలిచే ప్రధానమైన సీట్లలో ధర్మవరం ఒకటి, కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి. అలాంటి సీట్ని పార్టీ కేటాయిస్తే పోయి విజయం సాధించి అతను కేతిరెడ్డి కాదు కేటురెడ్డి అని నిరూపించి ఘన విజయం సాధించారు. ఆ ఘనతకి మంత్రి పదవి అనుభవించి వచ్చింది.
పోతే ఆయన దేశంలోనే ఉన్న భాషల్లో ప్రావీణ్యం కలిగిన వ్యక్తి. దేశంలో ఉన్న జాతీయ స్థాయి నాయకులతో మంచి సత్సంబంధాలు ఉన్నాయి. దానివల్ల హెల్త్ పరంగా ఆయనకు కావాల్సినవి అధికంగా ఆంధ్రప్రదేశ్కి తెప్పించుకొని ఎన్నో డెవలప్మెంట్స్ చేస్తున్నారు. కాబట్టి అలాంటి డెవలప్మెంట్స్ ఇంకా జరుగుతూ ఆ దేవుడి దయ వల్ల ఉన్నత పదవులు అలంకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.